హలో ఫ్రెండ్స్, ట్వెల్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రూప ఒక చోట బయట వెళ్ళి నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. వెనక నుంచి గౌతమ్ వచ్చి చాలా సీరియస్గా ఏయ్ రూప అని అంటూ వెనక్కి లాగి అలా చూస్తూ ఉంటుంది. రూప వెనక్కి లాగి ఇంకా తీసుకొని రావే అని అంటూ లాక్కొని వెళ్ళిపోయి కారులో తోసేసి కారులో అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రూప ఎంత మొత్తుకున్నా వదలకుండా తీసుకొని బంధించేస్తాడు వెళ్ళిపోయి. ఇక అప్పుడే రూప కనిపించట్లేదు తమ్ముడు అని అంటూ విజయాంబిక సూర్యప్రతాప్తో చెప్తే సూర్యప్రతాప్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇంట్లో అంతా కంగారు పడుతూ ఉంటారు. విజయాంబిక ఇలా అంటుంది, నాకు తెలిసి ఆ రాజుగాడే రూపని ఏదో చేశాడు అనిపిస్తుంది తమ్ముడు అని అనేసరికి సూర్యప్రతాప్ కోపంగా రాజు దగ్గరికి వెళ్తూ తన గన్మెన్ దగ్గర ఉన్న గన్ తీసుకొని కోపంగా వెళ్తాడు. ఇక రాజు ఇంట్లో నుంచి ఆ పైనుంచి వస్తూ ఉంటాడు. సూర్యప్రతాప్ చాలా కోపంగా రాజు దగ్గరికి వెళ్ళి గన్ పెట్టి ఇలా అంటూ ఉంటాడు, రే రాజు నా కూతురు ఎక్కడ్రా అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రాజు షాకింగ్గా చూస్తూ, అమ్మాయి గారు నా దగ్గర ఎక్కడున్నారు పెద్దయ్య, మీ ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ముత్యాలు, ఏంటి నా కొడుకు మీదే గన్ను పెడతావా నా ఇంటికొచ్చి అని అంటూ ఉంటే చంపేస్తాను విని, నా కూతురికి ఏమైనా అయ్యింది అంటే చంపేస్తాను విని అని సూర్యప్రతాప్ గట్టిగా బెదిరించేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రాజు మళ్ళీ పైకి వెళ్ళిపోయి గన్ను తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక రాజు గన్ తీసుకొని వస్తూ ఉంటే ముత్యాలు బతిమాలుతూ ఉంటుంది, ఒరే అయ్యా ఎక్కడికి వెళ్తున్నావు వెళ్ళొద్దు అనేసి. అయినా సరే రాజు చాలా కోపంగా కారు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక్కడేమో గౌతమ్ రూపాని ఇంకా అఘాయిత్యం చేయబోతూ ఉంటాడు. రూపాని టార్చర్ పెడుతూ ఇలా హక్ చేసుకోబోతూ ఉంటాడు. ఇక రూప తోసేస్తూ ఉంటుంది. ఇక రాజు వెళ్ళి రూపని కాపాడతాడా, ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.